ఈ సంతుష్టీకరణ విధానం అనేది ఇది సమగ్రమైన అభివృద్ధికి తోడ్పడుతుంది. అందుకనే మేము ఈ యొక్క మతపరమైనటువంటి ఒక రిజర్వేషన్లు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ గ్రామ గ్రామానికి యువతను చాలా పెద్ద ఎత్తున వాళ్ళ లోపల జాగరణ కార్యక్రమం చేపడతాము. అలాగే మేము ఇచ్చినటువంటి ఏదైతే ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగపరమైనటువంటి హోదా అయితే ఇచ్చినారో, ముఖ్యంగా ఉపాధి, విద్యా ఉపాధి అవకాశాలు ఇచ్చినారో, అలానే ఓబీసీలకు కూడా ఈ యొక్క రాజ్యాంగమైనటువంటి ఒక రాజ్యాంగమైనటువంటి ఒక అధికారాన్ని ఇచ్చినటువంటి దీన్ని కూడా మేము ప్రజలకు తీసుకెళ్తాం. ఈ రెండు అంశాలు చాలా ప్రధానంగా తీసుకెళ్ళి మేము తప్పకుండా నాకు విశ్వాసం ఉంది, రెండు వేల పంతొమ్మిదిలో మేము టీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా నిర్మాణం అవుతున్న నమ్మకం నాకు. bharatiya janata party ఇది ఒక ఒక వ్యక్తితో నడిచేటువంటి పార్టీ కాదు, ఇది ఒక శక్తి. bharatiya janata party బాహుబలి, అంతేగాని bharatiya janata party మిగతా వాళ్ళని అనుకరించేటువంటి పార్టీ కాదు. మాది భారతీయ జనతా పార్టీనే బాహుబలి. ఇది అన్ని పార్టీలకు ఇది సమాధానం కూడా నేను భావిస్తున్నాను. కానీ ఎవరైనా ఎక్కడైనా వ్యక్తుల మీద ఆధారపడే పార్టీలు ఉంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏమైందో మనకు తెలుసు, సమాజ్వాదీ పార్టీ స్థితి ఏమైందో మనకు తెలుసు. అలానే వ్యక్తుల మీద ఆధారపడి నడిచేటువంటి పార్టీలు బాహుబలను వెతుక్కోవాల్సి వస్తుంది. మా పార్టీలో అనేక మంది బాహుబలులు ఉన్నారు.
మా జాతీయ అధ్యక్షులు అమిత్ షా గారి యొక్క పిలుపు మేరకు ఈరోజు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ యొక్క జన్మ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా ఈ సంవత్సర కాలం నిర్వహించిన అనేక సేవా కార్యక్రమం కార్యకర్తలుగా తమ వంతు బాధ్యతగా సమాజంలో హక్కుల కోసం మాత్రమే కాదు బాధ్యతలు కూడా గుర్తెరగాలని ఆ రకంగా స్వచ్ఛ భారత్, చెట్ల నాటే కార్యక్రమం, విద్య, వైద్యం పేదవాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చి ఆ రకంగా ప్రభుత్వం అందిస్తున్న పథకాలతో పాటు స్వతహాగా కూడా ఒక వ్యక్తిగా కూడా తమ వంతు సహకారాన్ని పేద వర్గాలకు వారు ఆ రకంగా అమలు చేయాలని, పేద వర్గాలను ఆదుకోవాలని, చేయూతనివ్వాలనేటువంటి సంకల్పంతో బీజేపీ ఇవాళ మేము పనిచేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో కూడా సమగ్ర అభివృద్ధి అది మోదీ నాయకత్వం వల్లనే ఏర్పాటవుతుంది తప్పితే ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కుటుంబ పార్టీలుగా కాలం చెల్లు అనే రీతిలో ఈ యొక్క కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్లాలని, పల్లె పల్లెకు వెళ్ళాలి, ఇంటింటికి వెళ్ళి మోదీ నాయకత్వంలో చేపడుతున్నటువంటి ఈ సంక్షేమ ఫలాలు కూడా ప్రజలకు అందజేయడంలో కార్యకర్తలు భాగస్వాములు కావాలని ఈ యొక్క కార్యశాలను ఏర్పాటు చేస్తున్నాం.